ಮುದದಿ ಕಾರ್ತೀಕ ಮಸದಲ್ಲಿ ಬಂದು ಒದಗಿತು ಶುಕ್ಲ ಪಕ್ಷದ ದ್ವಾದಶಿಯು ಮಧುಸೂದನ ಬಾಹನಿಲ್ಲಿ ಇಂದು ವದರುತಿದೆ ಶ್ರುತಿ ಶಾಸ್ತ್ರಗಳಲ್ಲಿ ರಂಗನ ತೋರೆ ಶ್ರೀ ತುಳಸಿ మంగళారతియేత్త బసి ఇక్క రంగవాలీయను నా నిశ్చల దిశ జ్యోతియను సారే హాలు ఘతవను తో ఆకారే ఇంద నేమి విద్యా కిసో రంగన తోరే శ్రీ తులసి సమారతిత్త నిన్న బలసి క్షీరసాగర సంజాతే దేవి మోరు లోక జగన్మాతే నారాయణ గతి ప్రీతే యోగి నారాధ వందే నా తోరీ సే మాతే రంగా నా తోరే శ్రీ తులసి వసమరారతి ఏ తువె నిన్న బళసి வணொழ தந்தீரின பஞ்சாவணிகூதி ஆத்ம ரமணித்த கொம்போ கந்தரவ தோரிசே சமய ரங்கோரே ஸ்ரீ தொழசி ஓச மங்களேத்துவே நின்னசி